హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే కొత్తపేట ఉడయార్ ఫైన్ ఆర్ట్స్లో ఉన్నామండి. ఇటీవల కన్నుమూసిన ఈనాడు సంస్థల అధినేత, రామోజీ ఫిల్మ్ సిటీ సృష్టికర్త అయినటువంటి చెరుకూరి రామోజీరావు గారి విగ్రహం ఇక్కడ తయారు చేస్తున్నారండి. విజయనగరం mp కలిశెట్టి అప్పలనాయుడు గారు గతంలో ఈనాడు దినపత్రికలో పనిచేశారు. రామోజీరావు గారి మీద ఉన్న అభిమానంతో ఆయన ఏడున్నర అడుగుల ఎత్తైన విగ్రహాన్ని ఇక్కడ తయారు చేస్తున్నారు. కాంస్య విగ్రహంగా దీన్ని రూపొందిస్తారు. రామోజీరావు గారు ఎక్కడైతే తన ప్రస్థానాన్ని ప్రారంభించారో ఆ విశాఖపట్నంలోనే ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించేందుకు అప్పలనాయుడు ఏర్పాట్లు చేస్తున్నారు. విగ్రహ తయారీ దాదాపు పూర్తిగా వచ్చింది. రామోజీరావు గారు అరవై ఏళ్ల వయసులో ఎలా ఉండేవారో అప్పటి ఫోటోను ఆధారంగా తీసుకుని ఈ విగ్రహాన్ని అయితే రాజ్కుమార్ ఉడయార్ రూపొందిస్తున్నారన్నమాట. శిల్పి రాజ్కుమార్ వడయార్ అయితే గతంలో కూడా ఎంతో మంది మహానుభావుల విగ్రహాలను జీవకళ ఉట్టిపడేలా తీర్చిదిద్దారు. తాజాగా రామోజీరావు గారి విగ్రహం కూడా ఆయన చేతుల్లోనే రూపుదిద్దుకుంటుంది. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.